ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ బ్యాంక్ అయినటువంటి కరూర్ వైశ్య బ్యాంక్ నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ నోటిఫికేషన్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. మనల్ని ఫ్రెషర్గా బ్యాంకింగ్కు సంబంధించి అప్రెంటిస్గా రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. మనకి హైదరాబాద్ లొకేషన్, సికింద్రాబాద్ లొకేషన్, అలాగే చెన్నై, అలాగే తమిళనాడు, బెంగళూరుకు సంబంధించినటువంటి లొకేషన్స్ నుండి మనకి జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. మొత్తం మనకి త్రీ హండ్రెడ్ జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగిందనేసి తెలియజేస్తున్నారన్నమాట. బ్యాంకింగ్ అప్రెంటిస్కి సంబంధించి మన జాబ్ రోల్ అయితే ఉండడం అనేది జరుగుతుంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే ఎవరైతే నాన్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వారు ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్ అనేసి తెలియజేస్తున్నారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు పాస్ అవుట్ క్యాండిడేట్స్ని మాత్రమే మేము రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటాం అనేసి తెలియజేయడం అనేది జరుగుతుందన్నమాట. మనకి జాబ్ లొకేషన్స్ ఒకసారి చూసుకున్నట్లయితే హైదరాబాద్ లొకేషన్, అలాగే వైజాగ్, అలాగే తిరుపతి అండ్ విజయవాడకి సంబంధించినటువంటి తెలుగు నగరాలలో అయితే ఉంటుందనేసి తెలియడం అనేది జరుగుతుంది. సో జాబ్ రెస్పాన్సిబిలిటీస్ అనేవి కూడా ఏముంటాయి అనేది కూడా మనకైతే ఇక్కడైతే తెలియజేయడం అనేది జరిగిందన్నమాట. సో బ్యాంకింగ్ ప్రొడక్ట్స్కి సంబంధించినటువంటి వాటి మీద మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఆ ప్రొడక్ట్స్కి సంబంధించినటువంటి వాటి గురించి కస్టమర్స్కి అవగాహన అయితే కల్పించాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. సో వారి యొక్క క్వేరీస్ ఏమున్నా కూడా మనమైతే సాల్వ్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. సో టైంకి వారికి ఎంక్వైరీస్ని అయితే మనం సాల్వ్ అయితే చేయాల్సి ఉంటుంది. అండ్ ఫ్రంట్ ఎండ్ కూడా మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియడం అనేది జరుగుతుంది. సో ఆఫీస్ వర్కే అనేసి అయితే తెలియజేస్తున్నారన్నమాట. అండ్ మనం కస్టమర్ సపోర్ట్ అనేది కూడా ఇవ్వాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. ఇందులో ఏంటి అంటే మనకి ప్రధానంగా బ్యాంకులో జరిగే ఈచ్ అండ్ ఎవ్రీ వర్క్ అయితే మనం అప్రెంటిస్లో అయితే నేర్చుకోవడం అనేది జరుగుతుంది. సో తర్వాత మీ పర్ఫార్మెన్స్ బాగుంటే ఆన్ రోల్ చేసే అవకాశం అనేది ఉంటుంది. మీకు స్టైఫండ్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు. ఎవ్రీ మంత్ పదివేల ఐదు వందల రూపాయల స్టైఫండ్ అయితే ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. So banking side career start చేద్దాం అనుకున్న వారికి ఒక మంచి అవకాశం అన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే డిగ్రీ చేసినటువంటి వారు ఉన్నారో వారికి ఒక మంచి అవకాశం బ్యాంకింగ్ సైడ్ వెళ్దాం అనుకున్న వారికి. అప్లికేషన్ లింక్ వచ్చేసి నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. So thank you friends.